చివరి బెంచ్ లీడర్ నుండి లాస్ట్ బెంచ్ టు బెస్ట్ వరకు ఒక యువకుడి ప్రయాణం. రవి ఎప్పట్లాగే చివరి బెంచులో కూర్చున్నాడు. అతనికది అలవాటైపోయింది. టీచర్ కన్ను పడకుండా తెలివైన వాళ్ల బాటల నుంచి దూరంగా ఉండే చోటు. 40 మంది విద్యార్థుల తరగతిలో అతనెవరో గుర్తుపట్టేవారు కాదు. అతని షర్టు ముడతలతో, చెప్పులు పాతవి. అతని తండ్రి మెకానిక్, తల్లి గృహిణి. రవి చదువులోగాని ఆటల్లోగాని ప్రత్యేకతలేని విద్యార్థి. కాని అతనికి ఒక ప్రత్యేకత ఉంది: పాతవాటిని మెరుగుపరచడంలో ఆసక్తి. వాడేం చదువుతాడు అని కొందరు టీచర్లు, ఈ పిల్లాడితో ఏమవుతుంది అని బంధువులు. రవి ఎప్పుడూ స్పందించలేదు. ఎందుకంటే అతను ముద్దుగా ఉన్నవాడు కాదు, వినిపించుకునేవాడు కాదు. 9వ తరగతిలో ఒక సైన్స్ ప్రాజెక్ట్ ప్రకటింపబడింది. ఇది 30% మార్కులకు లెక్క. ప్రతి విద్యార్థి నలుగురు బృందంగా ఉండాలి. రవిని ఎవరూ ఎంచుకోలేదు. సర్, మా టీంలో నలుగురు పూర్తయ్యారు. మాఫ్ చేయండి, స్థానం లేదు. రవి తల నిమురుతూ కూర్చున్నాడు. టీచర్ ఏదో బృందానికి అతన్ని జతచేస్తారని అనుకున్నాడు. కాని సర్ అరవింద్ అతన్ని చూసి ఇలా అన్నారు: రవి, నువ్వు ఒక్కడివే ప్రయత్నం చేయగలవా? తరగతి అంతా నవ్వింది. కాని రవి ఓకే అన్నాడు. ఎందుకంటే అరవింద్ సర్ అతన్ని జాలితో కాదు, ఆశతో చూశారు. ఇతర బృందాలు ఆన్లైన్ కిట్లు కొనుగోలు చేశాయి. కాని రవి
ఫ్యాన్ షాప్ నుంచి పాత తీగలు, తండ్రి గ్యారేజ్ నుంచి మోటార్, ప్లాస్టిక్ బాటిళ్లు, పాడైన బొమ్మల భాగాలు. ప్రతిరోజూ సాయంత్రం తండ్రితో కలిసి పనిచేస్తూ మోటార్ల పని, సర్క్యూట్ల లింకులు నేర్చుకున్నాడు. చివరికి రవి తయారుచేసిన ప్రాజెక్ట్ విద్యుత్తు లేకుండా పనిచేసే నీటి శుద్ధి పరికరం. అది వృద్ధి దినుసులతో తయారుచేశాడు. అందరూ నిశ్శబ్దంగా చూశారు. అరవింద్ సర్ చిరునవ్వుతో అన్నారు, బ్రిలియంట్, కల్పనతో వచ్చిన సృష్టి. రవికి తొలిసారి తనమీద నమ్మకం కలిగింది. ఆ ప్రాజెక్ట్ జిల్లాస్థాయి విజ్ఞాన ప్రదర్శనకు ఎంపికయింది. అతను ఇంతవరకు పట్టణం దాటి వెళ్లలేదు. జడ్జీలు అడిగిన ప్రశ్నలకు అతను సరళంగా, నిజాయితీగా సమాధానమిచ్చాడు. బంగారు బహుమతి రాలేదు. కాని వెరైటీ శిక్షణా శిబిరానికి స్కాలర్షిప్ వచ్చింది. అక్కడ అతను సిటీ స్కూల్ విద్యార్థులను కలిశాడు. ఖరీదైన ల్యాబులను చూశాడు. ఒక రాత్రి టెలిస్కోప్ ద్వారా నక్షత్రాలను చూస్తూ ఒక గురువుని అడిగాడు, నేను నిజంగా శాస్త్రవేత్త కావచ్చా? ఆ గురువు నిదానంగా అన్నాడు, శాస్త్రవేత్త why not? అది రవిని మార్చేసింది.
రవి ఇంటర్మీడియట్ పూర్తి చేసిన తరువాత తండ్రికి అనారోగ్యం, కుటుంబానికి అప్పులు. 1000 రూపాయల కోసం 18 గంటలు పని, రాత్రిళ్ళు వీధి దీపాల కింద చదువు. ఇంజనీరింగ్ పరీక్ష ఫలితం సగటు మార్కులు. అప్పుడే అరవింద్ సర్ వచ్చి ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చారు. ఇది చిన్న కాలేజ్, కాని నీ పరిశోధనకే స్కాలర్షిప్ ఇస్తారు. రవికి అదొక మలుపు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరంలో గ్రామస్థాయి ఇంటర్న్షిప్లో రవి ఒక గ్రామానికి వెళ్లాడు. అక్కడ పిల్లలే కాదు, పెద్దవాళ్లు కూడా బలహీనంగా జలవ్యాధుల బారిన పడ్డారు. ఆ రాత్రి అతను నిద్రపోలేకపోయాడు. పాత ప్రాజెక్ట్ను నవీకరించలేమా అని ఆలోచించాడు. చిన్న, చవక, సౌరశక్తితో పనిచేసే నీటి శుద్ధి పరికరం. అతను మరొకసారి మొదలయ్యాడు. చివరికి తయారైన మోడల్ ఖర్చు 1000 రూపాయల లోపు, విద్యుత్ అవసరం లేదు, స్థానికంగా అందుబాటులో ఉన్న వస్తువులతో. పేరు పెట్టాడు, జలడ్రాప్. పలు పోటీలకు పంపాడు. చాలా వరకు తిరస్కారమే. కాని ఒక జాతీయ స్టార్టప్ పోటీలో జడ్జీల ముందు మాట్లాడుతూ అన్నాడు, ఒక పాప ఏడాది స్కూల్ మిస్ అవుతోంది, ఎందుకంటే ఆమె శుద్ధి చేయని నీరు తాగుతోంది. ఒక న్యాయనిర్ణేత లేచి
నేను పెట్టుబడి పెడతాను. అంతే. రవి జీవితం మారిపోయింది. 2 సంవత్సరాల్లో 100 గ్రామాల్లో జల్డ్రాప్ యంత్రాలు అమర్చబడ్డాయి. రవికి టెడెక్స్ నుంచి ఆహ్వానం. వేదికపై రవి కూర్చున్నాడు. ముందు వరుసలో అరవింద్ సర్. గర్వంగా, ఆనందంగా ఉన్నారు. రవి మాట్లాడాడు. నేను చివరి బెంచ్లో ఉండే విద్యార్థిని. అప్పుడు నాపై ఎవరూ నమ్మకం పెట్టుకోలేదు. అరవింద్ సర్ నన్ను ఎంకరేజ్ చేశారు. ఎవరూ వెలుగునివ్వలేనప్పుడు నువ్వే వెలుగవ్వాలి అనేవారు. రవి రీబిల్డ్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించాడు. గ్రామీణ విద్యార్థులకు మార్గనిర్దేశనం. పాత స్కూళ్లలోకి వెళ్లి చివరి బెంచ్లలో కూర్చొని వాళ్ల కలల గురించి అడుగుతున్నాడు. 10 స్కూళ్లలో సైన్స్ ల్యాబ్స్ ఏర్పాటు చేశాడు. ప్రజెంట్స్, ఇంటర్వ్యూలు, అవార్డులు వచ్చినా రవికి పెద్ద గౌరవం అతని తండ్రి ఒక గ్రామంలో జెల్డ్రాప్ చూసి గర్వంగా కన్నీరు పెట్టడం. ఇప్పుడు రవి సాధారణంగా జీవిస్తున్నాడు. విలాసవంతమైన జీవితం ఏమీ లేదు. ప్రతిరోజూ నీ పరికరం వల్ల ఒక అమ్మాయి స్కూల్కి వెళ్ళగలిగితే అదే విజయము. ఇది ఎక్కడ మొదలయ్యింది అని ఎవరైనా అడిగితే రవి చిరునవ్వుతో అంటాడు, చివరి బెంచ్ నుంచి. కథ సమాప్తం. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.